భగవంతుడి దగ్గరికి వెళ్ళగలుగుతాం అని ఎవరు కూడా ఆలోచన చెయ్యలేనటువంటి స్థితిలో ఉన్నాము. వారంలో ఒకసారి, నెలలో ఒకసారి వాస్తవంగా భారతీయ సనాతన ధర్మాన్ని పాటించేవాడు అంటే ఎవరైతే భగవంతుడిని నమ్ముతారో, ఎవరైతే రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు ముప్పై మూడు కోట్ల మందిని ఏ వ్యక్తులైతే నమ్ముతారో, ఎవరినైతే హిందువులు అంటారో వాళ్ళు ప్రతినిత్యము ఏదో ఒక దేవాలయానికి వెళ్ళాలి. ఏదో ఒక దేవాలయం ఒక రెండు నిమిషాలు మన దగ్గరలో ఉండే దేవాలయం ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ నుంచి ఇక్కడ ఉండేటువంటి ఉమామహేశ్వర స్వామి దాకా ముప్పై మూడు కోట్లు ఉన్నారు. ప్రతి గల్లీలో కూడా ఏదో ఒక దేవాలయం ఉంటుంది. ఏ దేవాలయం లేకపోయినా పాపం ఆంజనేయ స్వామి అందరికి ప్రజెంట్ చేస్తుంటాడు ఆ గల్లీలో ఉన్నవాడు. కనీసం ఆంజనేయ స్వామి ఒక మూడే మూడు ప్రదక్షిణాలు ఆయన మీద దయదలచండి, ఆంజనేయ స్వామి మీద దయదలిచి ఒక మూడు ప్రదక్షిణాలు చేయండి. ఆ మూడు నిమిషాలు ఇప్పటిలాగా మోగినట్టు కొంపలంటకపోతే మనం ఫోన్ మాట్లాడకపోతే అక్కడ వాడు మనం మాట్లాడకపోతే చనిపోతాడు. ఇట్లాంటి పిచ్చిలో మనం లేకుండా ఆ మూడు నిమిషాలైనా ఫోన్ని పక్కన పెట్టి ఒక మూడే మూడు ప్రదక్షిణాలు, మూడే మూడు నిమిషాలు ఆయన దగ్గర కూర్చోండి. ఇలా ఒక నలభై రోజులు చేయండి. మీ జీవితం ఏ విధంగా మారిపోతుందో చూడండి. ఇవాళ పిచ్చ.